ఎనిమిదవ సర్గము. సీతారామలక్ష్మణులు సుతీక్ష్ణుని అనుమతిగైకొని మునీశ్వరులతో గూడి దండకారణ్యమునకు బయలుదేరుట.
సీతారామలక్ష్మణులు సుతీక్ష్ణ మహర్షిచే అతిథి పూజా సత్కారములనందుకుని ఆశ్రమమునందే ఆ రాత్రి గడిపిరి. వారు ప్రభాతవేళ మేల్కొనిరి. సకాలములో నిద్ర నుండి లేచిన సీతారాములు సువాసనలను వెదజల్లుచున్న కలువ పూలకొలనులోని గోరువెచ్చని నీటిలో స్నానములను ఆచరించిరి.
లక్ష్మణుడు అంతకు ముందే స్నానమునర్చి వారి సేవలకు సిద్ధముగానుండెను. అనంతరము సీతారామలక్ష్మణులు ఆ సుతీక్ష్ణుని తపోవనమునందే విధ్యుక్తముగా హోమకార్యములను దేవతారాధనలను సకాలములో ముగించుకొనిరి. పిదప వారు ఉదయించుచున్న సూర్యుని దర్శించి సుతీక్ష్ణుని సమీపించి ఆయనతో ముదుమధురముగా ఇట్లు నూడివిరి. ఓ పూజ్యమహర్షి, మీరు మాకు అతిథ పూజ సత్కారములను నెరపితిరి. ఇచట మేము హాయిగానుంటిమి. మా వెంటనున్న ఈ మునులు అందరును తొందర పెట్టుచున్నారు. మీరు మా ప్రయాణమునకు అనుమతింప ప్రార్థన. దండకారణ్యమున నివసించినట్టి పుణ్యాత్ములైన మునీశ్వరుల యొక్క వివిధాశ్రమములను దర్శించుటకై మేము మిక్కిలి కుతూహలముతో ఉన్నాము. ధర్మనిరతులును జ్వాలలు ఆగిన అగ్నివలె ప్రశాంతముగా ఉన్నవారును జితేంద్రియులై తపస్సులను చేయుచున్నవారును అగు మహామునులు మా వెంటనున్న ఈ మునులు ను మేమును మీ అనుజ్ఞకే అర్థించుచున్నాము. దుష్టుడైన ప్రభువు అపమార్గమున అధర్మమార్గమున వచ్చిపడిన రాజ్య సంపదలకు మిడిసిపడుచుండునట్లు సూర్యకిరణములు తట్టుకొనలేనంతగా వేడెక్కకముందే మేము ప్రయాణము చేయగోరుచున్నాము అని పలికి శ్రీరాముడు సీతా లక్ష్మణులతో గుడి ఆ సుతీక్ష్ణ మహర్షి పాదములకు ప్రణమిల్లెను. అంతటా ఆ మునీశ్వరుడు తన పాదములనంటి నమస్కరించుచున్న రామలక్ష్మణులను లేవనెత్తి గాఢముగా కౌగలించుకొని ప్రేమపూర్వకముగా వారితో ఇట్లు నుడివెను. ఓ రామ, నీడవలె నిన్ను వెన్నంటి వచ్చుచున్న ఈ సీతాదేవితోడను లక్ష్మణునితోడను గూడి ఎట్టి ఉపద్రవములును లేని దారిలో సాగిపొమ్ము. ఓ మహావీర, తపప్రభావముచే నిర్మలములైన అంతఃకరణములు గలవారును దండకారణ్యములలో నివసించువారును అగు ఈ మునీశ్వరుల యొక్క రమ్యములైన ఆశ్రమములను దర్శింపుము. నాయనా రామ, ఆ దండకవనములలో కందముల ఫలములు కొల్లలుగా లభించును, వృక్షములన్నీయును వికసించిన పువ్వులతో నిండియుండును, ప్రసిద్ధములైన మృగముల సమూహములు తిరుగాడుచుండును, గుంపులు గుంపులుగా పక్షులన్నీయును ఎగురుచుండును. అచటి చెరువులు సరస్సులు బాగుగా వికసించిన పద్మములతో స్వచ్ఛములైన జలములతో అంతటను వ్యాపించియున్న కన్నెలేడి పిట్టలతో కనువిందు గావించుచుండును. గిరుల నుండి ప్రసరించు సెలయేళ్లు రమణీయములే చూడముచ్చటగొల్పుచుండును. ఈ విధముగా మనోహరములైన ఆరణ్యములు నెమళ్ల క్రేంకారములతో వినుల విందు గావించుచుండును. దర్శనీయములైన ఆ ప్రదేశములను చక్కగా వీక్షింపుము. రామ, ప్రయాణమును నెమ్మదిగా కొనసాగింపుము. నాయనా లక్ష్మణ, నీవును వెళ్ళుము. నాయనలారా, మా ఆశ్రమమునకు మరల తప్పక విచ్చేయుడు. ముని ఇట్లు పలుకగా అట్లేని శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై ఆ మహర్షికి ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించి ప్రయాణమునకు సన్నద్ధుడాయను. అంతట విశాలములైన నేత్రములుగల సీతాదేవి చక్కని అమ్ముల పొదులను, ధనుస్సులను, స్వచ్ఛములై మెరయుచున్న ఖడ్గములను రామలక్ష్మణులకు తెచ్చి ఇచ్చెను. పిమ్మట ఆ సోదరులు ఇరువురును శ్రేష్టమైన తూణీరములను టంకారములతో ఒప్పుచున్న ఆ ధనుస్సులను ధరించి ప్రయాణమునకై ఆ ఆశ్రమము నుండి బయటికి వచ్చిరి. శుభలక్షణములతో రూపవైభవములతో విలసిల్లుచు తమ దివ్య తేజస్సులను విరజిమ్ముచున్న ఆ రామలక్ష్మణులు ధనుస్సులను చేబూని సీతాసహితులై ముందునకు నడువసాగిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఎనిమిదవ సర్గము.